జై శ్రీరాం అందరికీ నమస్కారం అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాలుగో తేదీన శని త్రయోదశి వచ్చింది ఏలినాటి శని అష్టమ శని అర్ధాష్టమ శనితో బాధపడుతున్నారా అయితే అక్టోబర్ నాలుగున శని త్రయోదశి ఈ శని త్రయోదశి గణనీయమైన జ్యోతిషశాస్త్ర ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది ఆశ్వయుజ మాసం శుక్లపక్షంలో ద్వాదశి తిథి అవుతుంది ఇక శనివారం వచ్చే త్రయోదశి తిథిని శని త్రయోదశి అని అంటారు ఈరోజు శని దేవుడిని ఆరాధించడానికి అత్యంత శక్తివంతమైన రోజులలో ఒకటిగా భావిస్తారు ముఖ్యంగా శని దోషాలు ఏలినాటి శని అష్టమ శని అర్ధాష్టమ శనితో ఇబ్బంది పడేవారు ఈరోజున శనీశ్వరుడిని పూజిస్తే శుభ ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతారు ఈ సందర్భంగా శని త్రయోదశి రోజున ఎలాంటి పూజలు చేయాలి ఏయే పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి శని త్రయోదశి తిథి హిందూ క్యాలెండర్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాలుగో తేదీన శనివారం సాయంత్రం ఐదు పాయింట్ సున్నా తొమ్మిది గంటలకు త్రయోదశి తిథి ప్రారంభం అవుతుంది మరుసటి రోజు అంటే అక్టోబర్ ఐదో తేదీన మధ్యాహ్నం మూడు పాయింట్ సున్నా మూడు గంటల వరకు ఈ తిథి ముగుస్తుంది ఈ నేపథ్యంలో అక్టోబర్ నాలుగో తేదీ శనివారం సాయంత్రం ఆరు పాయింట్ సున్నా మూడు గంటల నుంచి రాత్రి ఎనిమిది పాయింట్ మూడు సున్నా గంటల వరకు ప్రదోష పూజకు అనుకూల సమయంగా ఉంటుంది ఈ సమయంలో శనీశ్వరుడికి పూజలు చేయడం చాలా మంచిదని పండితులు చెబుతున్నారు శని భగవానుడి ఆశీస్సుల కోసం చేయాల్సిన పరిహారాలు ఈ శని త్రయోదశి రోజు శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం శుభప్రదం ఇంటి దగ్గర్లో ఉన్న గుడిలో శని భగవానుడి ఎదుట నువ్వుల నూనె దీపారాధన చేయడం నల్లని వస్త్రాలు మినుములు వంటివి దానం చేయడం మంచిది అలాగే నల్ల నువ్వులు బెల్లం కలిసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించడం పేదలకు వస్త్రదానం అన్నదానం చేయడం కూడా విశేషమైన పుణ్యఫలాన్ని ఇస్తుంది అన్నింటికంటే ముఖ్యమైనది కాలంలో శివుడికి అభిషేకం చేయడం అత్యంత శుభప్రదం అలాగే శని త్రయోదశి రోజు రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణలు చేస్తే శనిదోషం నుంచి విముక్తి లభిస్తుంది అంతేకాకుండా శని త్రయోదశి రోజున శనీశ్వరుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఓం సంచారాయ నమ ఓం శనీశ్వరాయ మంత్రాలను పఠించాలి అలాగే కాలభైరవుడి కుక్క కీ ఆహారం తినిపించాలి ఇలా చేయడం వల్ల శని దోషాలు తొలగిపోవడమే కాకుండా ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గి జీవితంలో ఆనందం శ్రేయస్సు కలుగుతాయని విశ్వాసం జై శ్రీరాం